దగ్గర ఉన్న వాటిల్లో బెటర్ క్వాలిటీ అయితే ఆయనకి ఆప్షన్ ఇచ్చేస్తాం, ఎన్నుకోమని చెప్తాం.
హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ దూడలు అమ్మకానికి ఉన్నాయి. బ్రదర్ని అడిగి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. ఎన్ని సంవత్సరాల దూడలు ఉన్నాయి, దూడల ధరలు ఎట్లున్నాయి, ఏ ఏ బ్రీడ్లు ఉన్నాయి అని చెప్పేసి. బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి, అడ్రస్ చెప్పండి, ధరలు ఎట్లున్నాయి ఒకసారి చెప్పండి.
నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ, మనది బాబీ డైరీ ఫామ్. మన దగ్గర 365 రోజులు కూడా number 1 Murrah, graded Murrah, Jafrabadi cross, Banni దూడలు లభిస్తాయి అన్న. 1 ఇయర్ నుంచి 2.5 3 ఇయర్స్ దాకా అవైలబుల్ అన్న మన దగ్గర. రేట్ల విషయం అయితే 13 నుంచి స్టార్టింగ్ అన్న 35,000 దాకా ఉంటుంది. 1 ఇయర్ తోట రేట్ వచ్చి 13 నుంచి 15 అన్న. 1.5ది 15 నుంచి 22,000, 2 ఇయర్స్ది 22 నుంచి 35,000 దాకా ఉంటుంది అన్న. 2.5 3 ఇయర్స్ కావాలంటే 35 నుంచి 40, 45, క్వాలిటీని బట్టి రేట్, సైజుని బట్టి రేట్ ఉంటుంది. ఇదిగోన్న ఈ 1.5 ఇయర్
ఈ 1.5 ఇయరా?
ఈ పడ్లు ముర్రా పడ్లు. ఈ కొమ్ము క్వాలిటీ చూడండి, ఈ కొమ్ము క్వాలిటీ జెడ్ బ్లాక్, ఈ టైపు ఈ మలుగు మెయిన్ ముర్రాకైతేనే ఈ సైజు ఈ క్వాలిటీలు ఉంటాయి అన్న. ఈ లెంత్ ఉంటుంది ముర్రా దూడకి.
ఇవి ఎంత పడతాయి బ్రదర్?
ఇవి అయితే అన్న మీకు 18,000 19,000 ఆ రేంజ్లో ఉంటాయి. అంటే దూడను బట్టి రేటు.
18.
ఇదే దూడ రేటు తగ్గిపోద్ది.
అంటే క్వాలిటీ కొంచెం తక్కువ ఉంటే రేటు కొంచెం తక్కువ ఉంటుంది.
ఈ దూడ అయితే 18,000 అలా పడుద్ది అన్న. ఇదిగోండి, ఇది 18,000 పడుద్ది. దీని మీద హైట్ ఉందండి.
అది 2000 ఎక్స్ట్రా పడుతుంది అట్లా.
ఇది తక్కువ ఉంటుంది.
ఓకే.
దీనికి దీని మీద ఇది హైట్ ఉంది, దానివల్ల ఇది చిన్నదున్నా దీనికి రేట్ ఎక్కువ అన్న. దీని క్వాలిటీ విషయంలో దీని క్వాలిటీకి దీని క్వాలిటీకి చాలా డిఫరెన్స్
క్వాలిటీ ఉంది. ఓకే. అది కొంచెం సైజ్ ఉంది కానీ క్వాలిటీ కొంచెం తక్కువ ఉంది.
తక్కువ ఉంది. ఇది 16,000 పడుద్ది. అదన్న క్వాలిటీని బట్టి రేటు. ఇది కొన్న, ఇది బూరి క్రాసింగ్ ముర్రా, ఇది ముర్రా పడ్డ. ఇదైతే 13,500 పడుద్ది రేటు. ఇదిగోండి నెంబర్ 1 ముర్రా. ఏంటంటే దీని దగ్గర బలం తక్కువ, బలం తక్కువ మీద చిన్న నాసిక కనబడుద్ది. కాకపోతే వీటి అన్నిటి మీద బుర్ర క్వాలిటీ చూడండి ఏ విధంగా ఉందో.
అంటే ఇవి మన సైజులు వచ్చి కొంచెం రికవరీ అయ్యి
అయ్యి కొలిది రేట్ చేంజ్ అయిపోతుంటుంది. అది
ఇవి అంటే జస్ట్ ఈ దూడలకి ఏంటంటే ఎండుగడ్డి పచ్చిగడ్డితో మేనేజ్ చేసుకోవచ్చా?
ఓన్లీ ఎండుగడ్డి ఉన్నా సరిపోద్ది అన్న, పచ్చగడ్డి కూడా అవసరం లేదు. వాటి కడుపు నిండా ఎండుగడ్డి వేసి సెట్ చేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. ఇదిగోండి, ఇది బూరి క్రాసింగే. ఇదైతే 15,000 పడుతుంది అన్న. ఇదిగోండి ముర్రా బూరి క్రాసింగ్. ఇవన్నీ కూడా సంవత్సరంన్నర నుంచి ఇంచుమించులు 2 సంవత్సరాల దగ్గర ఉంటాయి అన్న ఈ దూడలు.
ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి బ్రదర్ మొత్తం?
మన దగ్గర అయితే మొత్తం 45 ఉన్నాయన్న.
45 ఉన్నాయి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇప్పుడు ఇవి సంవత్సరంన్నర అంటున్నారు కదా, ఇవి హీట్కి రానికి ఇంకా ఎన్ని రోజులు పడుతుంది?
40. అవునన్న.
ఒక సంవత్సరంన్నర పడుతుంది, ఇంకొక సంవత్సరంన్నర.
మినిమం 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల లోపల ఈటుకు వచ్చేస్తాయన్న. ముర్రా అది ఏంటంటే 2 సంవత్సరాల ఈటప్పటికి కన్ఫామ్గా ఈటుకు వచ్చేయాలి.
ఓకే. పడ్డ మంచి క్వాలిటీ ఉండి సైజ్ ఉంటే తొందరగా ఒక్కొక్కటేమో కొంచెం 2.5 సంవత్సరాల కల్లా హీట్కి వస్తుంది, కొన్ని ఏమో 3 సంవత్సరాలు కూడా పట్టొచ్చు కదా హీట్.
అవునన్న. ఏంటంటే రైతు మేపి విధానంలో డిఫరెన్స్ ఉంటుంది. ఒక్కొక్కరు పట్టుకెళ్తారు, వాటిని మేపరు. వాళ్ళ గ్రోత్నెస్ పెరగాలి అంటే తౌడు పెట్టాలి, వరి తౌడు. ఈ దూడకు వచ్చి డైలీ ఒక పావు కేజీ తౌడు వేసుకుని దీనికి 2 సంవత్సరాలు దాటేటప్పటికి మినరల్ మిక్చర్ వాడితే లోన్ గర్భం ఎదుగుద్ది. ఇది 2 సంవత్సరాలు 3 నెలలు 4 నెలలకు వచ్చేటప్పుడు హీట్కి వచ్చేస్తుంది. పట్టుకెళ్తుంటారు, అట్లా ఎలా మెయింటెనెన్స్ చేయాలో తెలియదు. దాన్ని అన్న మేము పట్టుకెళ్ళాము, 2 సంవత్సరాలు అయినా రావట్లేదు, 3 సంవత్సరాలు అయినా రావట్లేదు అంటుంటారు. పట్టుకెళ్ళటం గొప్ప కాదన్న, పట్టుకెళ్ళిన వాటిని ఎలాగా సేవింగ్ చేయాలి, వాటిని ఎలా గ్రోత్ చేయాలి అది తెలిసి ఉంటేనే పట్టుకెళ్ళండి. ప్రతి బిజినెస్ కూడా పెట్టి లాస్ అయ్యమంటే అందులో మెలకువలు తెలియకపోతే ఎవరైనా బిజినెస్ లాస్ అవుతారు. అందులో చిన్న చిన్న లోటుపాట్లు తెలుసుకొని దాన్ని ఏ విధంగా సరి చేసుకుంటే బాగుంటుందో అని చూసి దాన్ని చేసుకుంటే ప్రతి బిజినెస్ కూడా ముందుకెళ్తుంది.
ఇప్పుడు ఉన్న దాంట్లో క్వాలిటీలు కూడా ఏరుకోవచ్చా బ్రదర్?
ఇప్పుడు మన దగ్గర ఏం చేస్తామంటే అన్న ప్రతి కస్టమర్ కూడా ఇంకోండి ఇదో బ్యాచ్ అదో బ్యాచ్ కింద కడేస్తాం.
ఓకే.
ఆయన వచ్చి ఆయనకి ఎన్ని కావాలో అన్ని వాటిలో ఏది సెలెక్ట్ చేసుకోమంటే దాన్ని బట్టి రేట్ చెప్తాం మేము. ఇప్పుడు మనమే ఇచ్చేది ఏముండదు అన్న.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర 45 ఉన్నాయి, ఒక కస్టమర్ వస్తాడు, ఒక 10 15 తీసుకుంటాడు అన్న 45 వాటిలో నీకు నచ్చినవి ఎన్నుకొని చెప్తాం, దాన్ని బట్టి రేట్ మాట్లాడతాం.
ఓకే.
మా కస్టమర్ వచ్చాడు కదా అని అన్న నువ్వు ఇదే తీసుకొని మనం చెప్పి పని ఉండదు. మన దగ్గర ఉన్న వాటిల్లో బెటర్ క్వాలిటీ ఏదో ఆయనకి ఆప్షన్ ఇచ్చేస్తాం, ఎన్నుకోమని చెప్తాం, దాన్ని బట్టి రేట్ మాట్లాడతాం అంట.
ఓకే.
ఇది కొన్న ఈ సంవత్సరం నుంచి సంవత్సరంన్నర దగ్గరలో ఇవి. వీటి రేటు విషయం అయితే 13 నుంచి 15 వేలు ఉంటాయి.
13 నుంచి 15 వేల మధ్యలో పడతాయి.
15-16 వేలు మధ్యలో ఉంటాయి ముర్రా అన్న. ఇది కొన్న ఇది బూరి.
బ్రదర్ ఇప్పుడు ఇవన్నీ ఒక రైతు అయినా కానీ సరే, ఎవరైనా కానీ సరే, డైరీ ఫామ్ పర్సన్ సంథింగ్ ఎవరో ఒకరు ఇవి తీసుకుపోయి వాటిని సాకి కొంచెం పెద్ద చేసి ఇదంతా వర్క్ కొంచెం దూడలకైతే వర్క్ ఎక్కువ ఉంటుందా?
వర్క్ తక్కువ ఉంటుంది అని వీటికి ఫుడ్ మెయింటెనెన్స్ ఉండదు. అదే డైరీ పెట్టారనుకోండి, మిల్క్ ఇచ్చి గేదెలు మార్నింగ్ 4కి 5కి లేచి వాటిని క్లీన్ చేసుకోవాలి, మిల్క్ తీసుకోవాలి, తీయకపోతే పాడైపోతాయి. ఇది అలా ఏమి ఉండదు కదన్న. మార్నింగ్ 8కి అన్నా వెళ్ళి శుభ్రం చేసుకుని 9 గంటలకి కొంచెం గడ్డి ఎత్తే సరిపోద్ది, లేకపోతే ఎక్కడన్నా చేలు ఉంటే చేలుకి ఇప్పెత్తే సరిపోద్ది. ఇదే సుఖమన్న. అంటే తక్కువ బడ్జెట్తో ఎక్కువ ప్లానింగ్ ఏంటంటే 2 years కష్టపడినా మనం పెట్టిన దానికి మూడింతలు ఎక్కువ వస్తుంది. ఈ ఏళ్ళ పడ్డ వచ్చి 20,000 కొన్నాం అనుకోండి, ఇది ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ టైంకి ఏదైనా మినిమం 90,000 1,00,000 రూపాయలు కింద రాదు. కాకపోతే 2 సంవత్సరాలు మాత్రం ప్రతి రైతు కూడా కష్టపడాలి, ఇన్కమ్ ఆధారపడకూడదు. 2 సంవత్సరాల దాకా వీటి వల్ల ఏం యూజ్ ఉండదు.
పెట్టుబడి అయితే పెట్టాలా వదిలే?
పెట్టుబడి పెట్టేసి ఇది మన కాదని పక్కకు పడేయాలి. దీని మీద ఇన్కమ్ తీసుకుందామంటే 2 సంవత్సరాల దాకా ఇక్కడే కదండి, ఏ బిజినెస్లో అయినా పెట్టిన 1 ఇయర్కి ఏది ఉండదన్న. 1 year దాటిన దగ్గర నుంచి ఇన్కమ్ కనబడుద్ది. ఇది కూడా అంతే. ఈ పడిని ఫర్ సపోజ్ ఈ ఏళ్ళ 10,000 కొన్నాం, 11,000కో 1 year అయిపోయేటప్పటికి ఇది 35,000 40,000 చేద్ది. ఏటి ప్రెగ్నెంట్ కాకుండా ఉంటే. అదే ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ టైం వచ్చిందనుకోండి, మినిమం 90,000 1,00,000 రూపాయలు దీని వాల్యూ.
ఇప్పుడు మొదటి లాక్టేషన్ ఉంటుంది కదా, దాంట్లో ఒక 3 3 అట్లా ఇస్తాయి, 4 4 అట్లా ఇవ్వచ్చా? ఎన్ని ఇవ్వచ్చు?
ముర్రా పడ్డ ఏదైనా అన్నా 4 లీటర్ల కింద ఇవ్వదన్న.
ఫస్ట్ ఈతలోనా?
ఫస్ట్ లాక్టేషన్లోనే 4 లీటర్ల కింద ఇవ్వవు. ఇవన్నీ నెంబర్ 1 ముర్రా. ఈ ఫస్ట్ లాక్టేషన్లో ఉదయం 4, సాయంత్రం 4 అవుతాయి ఖచ్చితంగా. సెకండ్ లాక్టేషన్కి 5, 6 పిండుతాయి. వీటి మదర్ మిల్క్ వచ్చి డైలీ మీద 10 లీటర్ల నుంచి 14, 15 లీటర్లు ఇచ్చి మదర్ మిల్క్లు ఇయ్యి.
అంటే పూటకు 5 లాగా.
పూటకి 5 నుంచి 7 లీటర్లు 8 లీటర్లు ఇచ్చి గేదెలు ఇయ్యి. ఇంకోటి దీని మదర్ మిల్క్ వచ్చి డైలీ మీద 16 లీటర్లు అన్నారు. ఇది మనం కావాలని ఒక కస్టమర్కి తెప్పించాం.
ఓకే ఓకే.
బూరి ఇది. ఇదిగోండి, ఇది సంవత్సరంన్నర దూడే. ఇది మిన్ని. దీని చెవులు అయ్యి చూడండి.
మినీ జాఫ్రా ఉన్నట్టుంది, జాఫ్రా మినీ క్రాస్.
ఇది Jafrabadi crossing, mini crossing అన్న.
ఓకే.
ఇదిగోండి దీని క్వాలిటీ చూడండి ఏ విధంగా ఉందో. మిన్నీకి అయితే ఈ 2 కొమ్ములు ఊగుతాయి అన్న. ఇది జాఫ్రాబాడీకి మిన్నీకి క్రాసింగ్ ఇది.
క్రాస్ ఉంది.
ఇదిగోండి చెవులు కూడా మీకు నా అన్నిటికి చిన్నవి ఉంటాయి. దీని చెవులు ఎంత కూడా ఎంత ఉందో చూడండి. జాఫ్రాబాడీకి అయితే నీ చెవులు ఎంత వస్తుంది.
తీసుకోవచ్చు. ఎట్లా బ్రదర్?
దీని రేట్ అయితే అన్న 17,000 పడుద్ది.
17,000 పడుతుందా?
దీని రేట్ 17,000 పడుద్ది ఇది.
17,000 చెప్తున్నారు ఇది రేటు.
ఇదిగోండి మన దగ్గర బుల్లు ఒకటి ఉంది, 2 years బుల్లు.
2 years ఉంటుందా దీని వయసు?
దీని వయసు 2 years అన్న. ఒక మంత్ 32లో
ఇప్పుడు ఈ 2 years bull తీసుకొని అక్కడ 1 year brother అవి ఆ బ్యాచ్,
1 year నుంచి 1.5 అన్న అయ్యి ఈ బుల్ సరిపోద్ది.
ఆ బ్యాచ్కి ఈ బుల్కు మ్యాచ్ అవుతుంది కదా.
ఎప్పుడు అయి సరిపోదు అన్నది.
ఇవైతే కొంచెం ముందు హీట్కి రావచ్చేమో, దీనికైతే సరిపోదు.
ఎప్పుడు కూడా మనం 2 years బట్టలు తీసుకుంటే 2.5 3 years below bull తీసుకుంటేనే వాటికి దీనికి మ్యాచింగ్ అవుద్ది. మన దగ్గర 3 years బట్టలు ఉండి ఇది 2 years పడ్డ అనుకోండి, దీనికి వర్కౌట్ అవ్వదు కదా.
వర్కౌట్ కాదు. అవును.
ఎప్పుడు కూడా మనం బట్టలు తీసుకున్న దాని మీద ఒక 7 నెలలు 8 నెలలు పెద్దది బుల్ ఉండాలి.
బుల్ ఉండాలి.
ఖచ్చితంగా ప్రతి రైతుకి మనం చెప్పేది ఏంటంటే అన్న, 10 పట్టలు తీసుకుంటే కనుక ఒక బుల్ వేసుకోండి, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. 99% అన్నీ కూడా ప్రెగ్నెంట్ అవుతాయి, దిగ్విజయంగా సాధించాం. మనం పెట్టిన పెట్టుబడికి సాటిస్ఫాక్షన్ కలుగుద్ది.
ఎంత పడుతుంది బ్రదర్ ఇది?
ఇదైతే అన్న 26,000 పడుతుంది అన్న ఇది.
26,000. 26,000 చెప్తున్నారు. ఫిక్స్ అయితే ఏముండదు, మాట్లాడుకోవచ్చు.
ఇదిగో అన్న నెంబర్ 1 ముర్రా. దీని బుర్ర క్వాలిటీ కానీ సైజ్ చూడండి.
ఇంకొక సంవత్సరంన్నర, రెండు సంవత్సరంన్నర పడుతుందా ఇది క్రాస్ చేయనికే?
సంవత్సరం అయితే దీనికి ఇప్పుడు ఆల్రెడీ 2 years దగ్గర ఉన్నాయన్న. ఇంకో సంవత్సరంలో దీనికి ఎక్స్పీరియన్స్ ఫుల్గా ఉంటుంది.
ఇంకొక సంవత్సరానికి స్మెల్ వస్తుందా?
ఏదైనా 2.5 3 years వచ్చేటప్పుడు కూడా ఇది మనకి రన్నింగ్లో ఉంటుంది బుల్లు.
3 years వచ్చేసరికి 3-3.5 years కల్లా క్రాస్ చేయడం స్టార్ట్ చేస్తుంది.
3 yearsకి క్రాస్ చేయడం మొదలెడుతుంది అన్న, ఇబ్బంది ఉండదు.
చూసుకోవచ్చు, ఇక్కడ పడ్డ దూడలు అన్నీ అమ్మకానికి ఉన్నాయి. మినిమం రేటు 13,000 పడుతుంది brother minimum rate.
Starting price వచ్చి మన దగ్గర 13,000 నుంచి స్టార్టింగ్ అన్న 35,000 దాకా ఉంటుంది.
ఓకే, చూసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే మీరు ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకటి కావాలంటే ఒకటేనే ఇస్తారు. మీకు ఒకవేళ ఉన్న దాంట్లో మీరు క్వాలిటీ వేరు కావాలంటే క్వాలిటీ కూడా తీసుకోవచ్చు. తీసుకొని బ్రీడ్ గురించి కొంచెం అవగాహన ఉన్న వాళ్ళు వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు అనేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. మీకు ఒకవేళ తెలియకపోయినా సరే మీరు చెప్పి
మనం చెప్తామన్న, సజెషన్ ఇస్తాం. మన మాట బట్టి తీసుకుంటే ఇబ్బంది లేదు, చాయిస్ లేకపోతే అలాగే ఇచ్చేస్తాం అన్న. మీకు తెలుసుంటే మీరు తీసుకోండి, తెలియకపోతే మేము చెప్తాం, దాన్ని బట్టి తీసుకోమని కూడా చెప్తాము.
ఓకే, కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకుని బ్రదర్ ఒక్కసారి అడ్రస్ చెప్పండి.
మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలం అన్న, మాది చిన్నంబాబు గ్రామం.
ఓకే, ట్రైన్కి వచ్చే వాళ్ళు ఎక్కడ రావాలి, బస్కి వచ్చే?
ట్రైన్కి వచ్చే వాళ్ళన్న రాజమండ్రి దాటిన తర్వాత సామర్లకోట స్టేషన్ ఉంది.
ఓకే,
సామర్లకోటలో దిగి మనం కాల్ చేస్తే మనం రిసీవ్ చేసుకుంటాం.
సామర్లకోట నుంచి ఎంత దూరం ఉంటుంది ఇది?
ఇది 10 కిలోమీటర్లు అన్న. అదే రాజమండ్రిలో దిగితే కనుక 40 కిలోమీటర్లు మళ్ళీ బస్సు జర్నీ చేయాలి.
ఓకే ఓకే, బస్కి వచ్చేటోళ్ళు
బస్సుకి వచ్చేటోళ్ళు అయినా మనకి సామర్లకోట అవైలబుల్ అన్న, పెద్దాపురం వచ్చేయచ్చు,
రాజమండ్రి నుంచి సామర్లకోట.
రావచ్చు అన్న, ఇబ్బంది లేదు.
ఓకే, కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.